అందరికీ నమస్కారం అండి. మొలకెత్తిన గింజలతో కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకుని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించాలి. అవి వేగిన తర్వాత ఈ మొలకెత్తిన గింజలు ఉన్నాయి కదా, అవి వేసుకుని కాసేపు మగ్గనివ్వాలండి మూత పెట్టేసి. తర్వాత అందులో పసుపు వేసి, ఉప్పు వేసి మళ్ళీ కాసేపు మగ్గనివ్వండి. మూత పెట్టేసి మగ్గాలి. మగ్గిన తర్వాత వాటిలో టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఒకసారి కలిపి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టుకోండి. మూత పెట్టి తర్వాత అది మెల్లగా మగ్గుతూ ఉంటాయి. ఇది మాత్రం స్లోగానే చిన్న మంట మీద పెట్టుకోండి, లేదా మీడియం మంట మీద పెట్టుకోండి. కొంచెం మగ్గాయి అనుకున్న తర్వాత కారం వేసుకోండి. కారం వేసి మళ్ళీ ఒకసారి కలిపి వెంటనే కొద్దిగా వాటర్ వేయండి. మరి వాటర్ ఎక్కువగా వేయకండి. ఆ గింజలు కొద్దిగా ములిగేంత వరకు వేయండి. వాటర్ సరిపోతుంది, అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేయకండి. ఎందుకంటే కావాలి అనుకుంటే మసాలా పొడి వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టే సరిపోతుంది. కావాలి కొద్ది టేస్ట్ ఎక్కువగా కావాలి అనుకుంటేనే మసాలా వేసుకోండి. అంతే, కొద్దిగా పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూడండి, బౌల్లోకి తీసి ఇలా టమాటాలతో డెకరేట్ చేసుకున్నాను. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా సరే బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.